This is new mic. మన ఛానల్ కోసం, మన ఛానల్ యొక్క వాయిస్ ఇంకాస్త గట్టిగా వినిపించడం కోసం నేను మీకోసం తీసుకొచ్చినటువంటి స్పెషల్ ప్రోడక్ట్. అఫ్కోర్స్ ఇది నా కోసం కూడా స్పెషల్ ప్రోడక్టే. ఇదివరకు అయితే నేను ఈ గ్రెయిన్ రో మైక్ని యూజ్ చేశాను. సో ఒక రెండు వేల రూపాయలు పెట్టుకొని కనీసం నాకు తెలిసి ఏ నాలుగు వందల వీడియోల దాకా చేసి ఉంటానేమో మేబీ దీంతో. సో దీన్ని మ్యూజియంలో పెట్టాలన్నమాట, లేదంటే ఒక గ్లాస్ బాక్స్లో పెట్టి జాగ్రత్తగా దాచిపెట్టాలి. ఇలాంటి వస్తువులు వదిలిపెట్టకూడదు మనం. ఎనీవేస్, ఇప్పుడు ఈ వాయిస్ వింటున్నారు కదా, ఈ మైక్తో ఇన్నాళ్ళ నుంచి విన్నారు కదా. నెక్స్ట్ నెక్స్ట్ వీడియో నుంచి అఫ్కోర్స్ ఈ వీడియో లాస్ట్ నుంచి మన కొత్త మైక్ ఛార్జ్ తీసుకోబోతుంది. ఆ మైక్ ఏంటి, ఎంత పడింది, అండ్ నేను ఎందు ఎందుకు ఈ మైకే కొన్నాను అనే దాని గురించి అన్బాక్సింగ్ చేస్తూ దీనికి సంబంధించిన విషయాల గురించి క్లియర్గా చెప్తాను. సో ఫస్ట్ అయితే ఓపెన్ చేద్దాం. అమెజాన్లో ఈ దసరాకు ఈ దసరాకి కొంచెం మంచి ప్రైజ్లో వస్తుందని ఇన్ని రోజులు వెయిట్ చేసి కొన్నాను అనమాట. ఇదే hollyland lark M two. చాలామందికి తెలుసు, చాలామంది యూజ్ చేస్తున్నారు. తెలుగు యూట్యూబర్స్ చాలామంది ఎక్కువ కొనే మైక్ ఇదే. ఈ కంటెంట్ చేయడం నాకు కొంచెం కొత్త. మన ఛానల్కి సంబంధించిన కంటెంట్ అంటే బైక్స్ గురించి, మా ఆటోమొబైల్స్ గురించి మాట్లాడితే వాగుడుకాయలా వాగుతూనే ఉంటాను. ఐఫోన్ ఒకటి చూ చూసుంటారు మీరు మన ఛానల్లో. సో అది మీకు ఐఫోన్ సిక్స్టీన్ ప్లస్ ఛానల్ అయింది. నేను ఆ విషయం మీతో షేర్ చేసుకున్నాను, ఎందుకంటే అది కొంచెం నా విషయంలో కొంచెం స్పెషల్ కాబట్టి. అలాగే ఇది కూడా స్పెషలే. మన ఛానల్ వైపు నుంచి ఆడియో ప్లస్ వీడియో రెండు ఇక్కడ నుంచి చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసరికి ఓపెన్ చేయగానే ఇక్కడ ఒక చిన్న పేపర్ వర్క్ అయితే ఉంది. ఇది తీసేసి నెక్స్ట్ మనం లోపలికి వెళ్తే ఫస్ట్ మైకే కనిపిస్తుంది అన్నమాట. దీనిలో మనకి ఇది నేను కాంబో వేరియంట్ అయితే కొన్నాను, కెమెరా కోసం, అలాగే లైట్నింగ్ పోర్ట్ ఇదివరకు ఐఫోన్లో ఉండేది కదా దానికోసం, అలాగే టైప్ సి ఉందన్నమాట. ఇంకా దీని తర్వాత వచ్చేసరికి మనకి లోపల ఒక బ్యాగ్ ఇస్తారు. ఆ బ్యాగ్ చూద్దాం. ఈ బాక్స్ పక్కన పడేద్దాం ఇంకా. సో ఈ బ్యాగ్ ఈ బ్యాగ్లో వచ్చేసరికి ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫస్ట్, తర్వాత మెయిన్ మైక్లోకి వెళ్దాం. సో దీంట్లో మనకు వచ్చేసరికి ఇవి వచ్చేసరికి మనకి మెల్లో వేసుకొని ట్యాగ్ చేసుకుని మెల్ల వేసుకుంటానికి మైక్ని కంఫర్టబుల్గా ఉండే విధంగా. సో మీకు బీరోల్స్ వేస్తాను చూడండి. ఈ అన్బాక్సింగ్లో అవి మనం చేయడం కొంచెం కొత్తగా ఉంటుంది. అలాగే రెండు డెడ్ క్యాట్స్ ఇచ్చారనుకుంటా ఈ విండ్ నాయిస్ని రిడక్షన్ చేయడం కోసం. సో డెడ్ క్యాట్స్, అలాగే ఒక type C type A to type C charging port charging చేసుకోవడం కోసం. సో అండ్ ఫైనల్లీ ఒక అదే three point five mm jack మన కెమెరా నుంచి ఏదైతే మనకి రిసీవర్ ఇచ్చారో అది. సో ఎంతవరకే ఇచ్చారు. ఇక్కడ కొన్ని మిస్ అయినాయి. అవి ఏంటంటే క్లిప్స్, మనకి హ్యాంగ్ చేసుకోవడానికి క్లిప్స్ ఇస్తారన్నమాట. సో క్లిప్పింగ్ చేయడానికి అది మిస్ అయింది. సో ఇప్పుడు ఆ ఒక్క ప్రోడక్ట్ కోసం నేను దాని మీద వాళ్ళ మీద యుద్ధం చేయలేను, అమెజాన్ వాళ్ళ మీద లేదంటే hollyland వాళ్ళ మీద కూడా యుద్ధం చేయలేను. అంత ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు, ఉన్న వాటితో సరిపెట్టేసిన చిన్న విషయాలే కదా. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్ మైక్ నేను ఆల్రెడీ చెప్పాను కదా, పోర్ట్లు చూసారు ఆల్రెడీ. ఇప్పుడు మైక్లోకి వెళ్ళినట్లయితే దీని ర్యాపింగ్ అదంతా నేను ఆల్రెడీ ఓపెన్ చేసేసాను. సో ఇలా ఉంది ఫైనల్గా. This is box అన్నమాట. చాలా సాలిడ్ ఉంది, చేతిలో పట్టుకున్నప్పుడైతే నిజంగా ప్రీమియం క్వాలిటీ తెలుస్తుంది. సో చాలా సాలిడ్ ఉంది. అండ్ లోపల ఓపెన్ చేసినప్పుడు కూడా మనకి చాలా సాలిడ్ ఉంది. లోపల ఇలా ఉన్నాయన్నమాట. ఈ మైక్ ఎందుకు కొన్నాను అనే దాని గురించి చెప్తాను. దానికంటే ముందు ఒకసారి ప్రైస్ చెప్తాను. ఇది పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ట్రెడిషనల్గా చాలా రోజుల నుంచి ఉంది కాంబో వేరియంట్. సో ఇది వచ్చేసరికి నాకు పదివేల ఎనిమిది వందలే పడింది అనమాట. ఇది అఫ్కోర్స్ ఎక్కువే, రెండు వేలు చేంజ్ దాకా తగ్గినట్టుంది. సో ఇది మెయిన్ ఇదే ఎందుకు తీసుకున్నానంటే డీజేఐ మినీ కూడా ఆలోచించాను, సేమ్ ప్రైస్లో ఉంది తీసుకుందామని. బట్ ఇది వచ్చి వన్ ఇయర్ దాటిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి Hollyland Lark M two S అనుకుంటా, ఇంకోటి ఏదో అప్డేట్ అయితే వచ్చింది. బట్ అయినా కానీ అది చాలా తక్కువ మంది కొన్నారు. అందరూ పడే పాటే మనం పడదామని నేను తీసేసుకున్నాను. I mean successful వేలో వెళ్తున్నప్పుడు చాలామంది తీసుకొని బాగుందని చెప్పినప్పుడు అదే తీసుకుంటే ఒక ప్రాబ్లం పోద్ది కదా. కొత్త వేరియంట్ వచ్చిందంటే దాన్ని చాలామంది యూట్యూబర్స్ వాడాలి, దాని వాయిస్ మన చేత మనకందరికీ వినిపించాలి. ఇదంతా జరిగి అయిపోయిన తర్వాత కదా మనకు అది సక్సెస్ బాగుంది అని తెలిసేది. ఫైనల్ ఇది బాగుంది. మోర్ ఓవర్ దీని యొక్క డిజైన్ నచ్చింది. అండ్ ఇది చాలామంది మాట్లాడుతుంటే చూశాను, చిన్న బటన్ అంటే ఒక బటన్ కంటే ఇంకాస్త బిగ్ సైజులో ఉందన్నమాట. అండ్ చాలా బాగుంది, నాకైతే నచ్చింది. చాలామంది యూస్ చేస్తున్నప్పుడు చూశాను. సో చాలా డిఫరెంట్గా అనిపించింది. మన లుక్స్ అన్ని దీని మీదకి వెళ్ళిపోయాయి అన్నమాట. అండ్ క్వాలిటీ కూడా అప్ టు the mark అయితే ఉంది. సో అవన్నీ నేను చూశాను, ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేసి అండ్ నాతో పాటు మీరు ఎక్స్పీరియన్స్ చేద్దరు. కానీ ఇది రిసీవర్ అన్న కెమెరాకి సంబంధించిన మాడ్యూల్. సో దీంట్లో పెట్టంగానే మనకి బ్లూ, గ్రీన్ ఇలా లైటింగ్ అయితే ఆటోమేటిక్గా చేంజ్ అవుతూ ఉన్నాయి. సో మనం ఛార్జ్ అయ్యేటప్పుడు గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుంది. సో ఇలా. సో ఫైనల్లీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మైక్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇన్ హ్యాండ్ ఫీల్ చాలా బాగుంది. ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే నలభై గంటల పాటు ఛార్జింగ్ వస్తుందంట. సో అంటే మనం నేను మామూలుగా ఉన్నమాట చెప్తున్నాను, ఈ మైక్నే ఈ మైక్నే నేను అసలు ఎప్పుడు ఛార్జింగ్ చేస్తున్నాను, ఎప్పుడు వాడుతున్నానో కూడా తెలియదు. అది ఛార్జింగ్ చేసి చాలా రోజులు అవుతుంది కదా, ఇప్పుడు వాడితే మైక్ వినిపించదా వినిపించదా అనుకుంటూనే వాడతాను. బట్ ఏ ప్రాబ్లం లేదన్నమాట. అలాంటిది ఇంత పోసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఫార్టీ అవర్స్ వాళ్ళు చెప్తున్నప్పుడు కంపల్సరీ కూడా ఇది మనకి చాలా అంటే చాలా వర్క్ సపోర్ట్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు let us check. ఇప్పుడు వచ్చేసరికి మీరు వింటున్న వాయిస్ వచ్చేసరికి ఈ new Hollyland Lark M two నుంచి. సో ఫస్ట్ అయితే ఇది చూద్దాం, పక్కన పెట్టేసి. ఇది ఒక బటన్ లాగా ఉంది. సో ఇలా పట్టంగానే లాగేసుకుంటుంది, చాలా స్ట్రాంగ్ ఉంది మ్యాగ్నెట్. సో బ్రాండింగ్ కూడా చాలా మంచిగా అయితే ఇచ్చారన్నమాట. సో కానీ జారిపోతాయి అన్నట్లుగా ఉన్నాయి చేతిలో, అంత గ్రిప్పీగా అయితే లేవు, ప్రీమియం కనిపిస్తున్నాయి. సో దీన్ని చాలా ఈజీ. సో మనం బయటికి కనిపించాలంటే బయటికి, లోపల కావాలంటే లోపల పెట్టేసుకోవచ్చు అన్నమాట.
సో ఇలా బానిచ్చేసి ఇది లోపల అది పోయిన తర్వాత సో ఆటోమేటిక్గా ఇలా మనమైతే పెట్టుకోవచ్చు. అలాగే లాకెట్ లాగా మెడలో వేసుకోవచ్చు. నాకైతే ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, అది వస్తే హ్యాపీ, అది కూడా ఉంటే బాగుండేది. ఎనీవేస్ రాలేదు కాబట్టి. ఎలా వినిపిస్తుంది వాయిస్? నేను ఎలాంటి నాయిస్ క్యాన్సిలేషన్ లేకుండా, నేను అఫ్కోర్స్ ఇండోర్లో నేను చేస్తున్నాను కాబట్టి మీకు పెద్దగా నాయిస్ ఉండదు. బట్ దీన్ని సపరేట్గా మీకోసం టెస్ట్ చేసి చూపించాల్సిన అవసరం లేదు, because of నేను నెక్స్ట్ వీడియోని దీంతో చేస్తాను. నేను ఆల్ వెహికల్స్, అన్ని బైక్స్ యొక్క మైలేజ్ అంటే స్ప్లెండర్ ప్లస్ స్ప్లెండర్ ప్లస్ ఎంత ఇస్తుంది, ఎస్పీ ఎంత ఇస్తుంది, పల్సర్ ఎంత ఇస్తుంది, up to three fifty C C vehicles వరకు అన్ని వెహికల్స్ యొక్క మైలేజ్ సంబంధించిన వీడియో. లేదంటే మనం బయటికి వెళ్ళి సహజంగా అవుట్డోర్లో చేస్తుంటాం, నాయిస్ వస్తుంటుంది, పక్కన వెహికల్స్ వెళ్తుంటాయి. మనం చూస్తున్నాండి, ఎవరైనా ఈ వె ఈ మైక్ కావాలనుకున్నట్లయితే మన నెక్స్ట్ టూ త్రీ వీడియోస్ చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు ఒక వాయిస్ క్లారిటీ వస్తుంది అనుకుంటున్నాను. చాలా దూరం నుంచి కూడా మనం దీని ద్వారా వాయిస్ అయితే రికార్డ్ చేయొచ్చు అనమాట. అంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్ ఫోర్ హండ్రెడ్, నాకు క్లారిటీ తెలీదు, ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అనుకుంటా, maybe two hundred or one fifty meters వరకు అయితే దీని ద్వారా వాయిస్ అయితే మనం క్యాచ్ చేయొచ్చు. అండ్ నాయిస్ క్యాన్సిల్ కూడా బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఫ్యాన్ స్పీడ్ పెట్టి చూస్తా. సో ఇప్పుడు ఫ్యాన్ స్పీడ్ ఇది రికగ్నైజ్ చేస్తుంది అనుకుంటున్నాను. ఈ నాయిస్ క్యాన్సిలేషన్ చేయాలంటే ఇక్కడ మనకి ఎల్లో కలర్లో ఒక బటన్ ఉంటుంది. ఈ బటన్ ఒకసారి నొక్కితే గ్రీన్ కలర్లోకి ఇది టర్న్ అయిందన్నమాట. అంటే నాయిస్ క్యాన్సిలేషన్ జరుగుతుంది, పక్కన ఉన్న నాయిస్ని క్యాన్సిలేషన్ చేస్తుంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఎలా ఉందో నా వాయిస్ కూడా మీరు ఒకసారి వినండి. ఇంకొకసారి నొక్కుదాం, ఏమైద్దో. మళ్ళీ బ్లూలోకి టర్న్ అయింది, అంటే నాయిస్ క్యాన్సిలేషన్ ఆఫ్ ఆఫ్ అయినట్టుంది మేబీ. ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ యాక్టివేట్లో ఉంది. సో ఇది కంప్లీట్గా చెప్పాలంటే ఈ మైక్ సంబంధించి ఇక నుంచి మీకు బెస్ట్ ఆడియోని అండ్ బెస్ట్ వీడియోని కంపల్సరీ ఇస్తానన్న నమ్మకం నాకైతే ఉంది. అండ్ మీరు సపోర్ట్ చేస్తున్నారు, నాకు అది అక్కడ నంబర్స్ రూపంలో కనిపిస్తూనే ఉంది. మన యూట్యూబ్ ఛానల్ యొక్క family one by one one by one one by one every day growth వస్తూనే ఉంది, పెరుగుతూనే ఉంది. అండ్ మన ఛానల్కి ఎంగేజ్ అవుతున్నారు. సో మీ యొక్క ట్రస్టింగ్ని, మీ యొక్క ఏదైతే మీరు నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా వదిలి వదిలిపెట్టుకోను. హ్యాపీగా మీకోసం అయితే మంచి కంటెంట్ని కష్టపడుతూ ఉంటాను, ఇంకా ఉత్సాహంతో వర్క్ చేస్తూనే ఉంటాను, ఇంకా వీలైన కాడికి క్వాలిటీ పెంచుతూనే ఉంటాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఎల్లప్పుడు అలా ఉంటుందని కోరుకుంటున్నాను. ఇంకా నాతోటి మీరు కొంచెం దగ్గరగా మాట్లాడాలనుకున్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి ఎప్పుడూ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఏ వీడియో చూసినా సరే మీరు కింద డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, అక్కడ రండి. లింకు మోర్లోకి వెళ్తే మీకు డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, అక్కడ ఓపెన్ చేసి అక్కడికి వచ్చి ఫాలో అయ్యి మీరు మెసేజ్ చేయండి. సో నేనైతే మ్యాక్సిమం రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. కొంచెం ఈ దసరా బిజీ స్కెడ్యూల్లో ఇవ్వలేకపోయాను అనుకుంటా. సో వాళ్ళందరికీ కూడా వన్ బై వన్ ఇచ్చుకుంటూ వస్తున్నాను. లేట్ ఏంటంటే I'm very sorry. ఇక్కడ నుంచి అట్లా కాకుండా మామూలు డేసే కాబట్టి నేను ఇస్తాను. అండ్ కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. మరో మంచి వీడియోతోటి అందరూ సెలవు. నేను మీ Srikanth signing off. Bye bye.